గ్రామ గ్రామాన జెండా పండుగలు. టీడీపీ నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా గ్రామ గ్రామాన టీడీపీ జెండాలు రెపరెపలాడాయి. కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలంలో టీడీపీ సీనియర్ నాయకులు బొమ్మిరెడ్డిపల్లె సుబ్బారాయుడు, మాజీ ఎంపీపీ టీడీపీ నాయకులు ఎల్ఈ జ్ఞానేశ్వర్ గౌడ్, టీడీపీ మండల అధ్యక్షులు బలరాం గౌడ్ల ఆధ్వర్యంలో టీడీపీ ఆవిర్భావ దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వెల్దుర్తి మండల కేంద్రంలోని టీడీపీ ప్రధాన కార్యాలయం నందు జెండాను ఎగురవేసి స్వర్గీయ ఎన్టీ రామారావు విగ్రహాలకు పూలమాలలు వేసి జెండాలు ఎగురవేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధితో పాటు సంక్షేమ పథకాలు కూడా అందిస్తున్న ఘనత టీడీపీ ప్రభుత్వానిది అని అన్నారు. మండలంలోని అన్ని గ్రామాలలో టీడీపీ జెండా పండుగలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు గుండ్రాతి సుధాకర్, రత్నపల్లె కృష్ణారెడ్డి, ఆనంద్ యాదవ్, బిందుదొడ్డి మల్లికార్జున, టీడీపీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వెనకెళ్ళి జరగండి, వెనకెళ్ళి జరగండి.
పైకి ఎక్కురా. అంతా పక్క పోరి ఆనంద్, ఆనంద్, అంతా పక్క పోరి. ఆ పక్క పోరి.
మీదే గంత అయిపోయింది.
హలో, ఎంతసేపు ఉంది? ఏది? సరే సరే, కొద్దిగా ఉండు, నేను వేరే ప్రోగ్రామ్ ఉన్నా, మళ్ళీ చేస్తా.
బాయ్ బాయ్ బాయ్. రత్నపల్లికి వచ్చినాం భయ, ఇద్దరం ఉన్నాం నేను. ఓకే. కాదు కదురు కదురు, మీరందరూ అతను పోవాలా? అట్లా పోతే మీరంతా అట్లా అట్లా ఉండండి.
రత్నాపల్లె.
అట్లా బా, ఉండు. కొంచెం మీరు అంతా కొంచెం ఎక్కండి.
ఏ కిటు రా, మంచిరా పిలిచాలా వస్తున్నాం మళ్ళీ.
ప్రతిజ్ఞ చేయండి. అంతే.
రండి ఫస్ట్ అంత రండి.
నిజానండి.
జై తెలుగుదేశం, జై టీడీపీ, జై సామన్నకి.
సరే మంచి పెద్ద మంచిది.
ఇప్పుడు ఈరోజు నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మన స్నేహితుడు జ్ఞానేశ్వర్ గౌడు ఇందుకు హాజరైనందుకు మాకందరికీ ఎంతో సంతోషంగా ఉంది. మా గ్రామాన్ని అభివృద్ధి గురించి ఆలోచన చేయండి, పెద్ద ఆయన కూడా చెప్పండి, మీకు చెప్తాము. ఈ మురికి కాలువల వ్యవహారం ఎక్కువైంది మాకు. ఇది నరసలేక వాళ్ళు నరసాలంటే కూడా మురికి మురికి కాలువలు వస్తున్నారు. ఎస్టిమేట్లు వేయించిన ఇవతల అవతల ఆ ఎస్టిమేట్కు ఫండ్స్ లేక నిలబెట్టేసినాము. మొన్న ఆయన గ్రామ పంచాయతీ సెక్రటరీని అడిగితే ఏమన్నా మండల ఫండ్స్ అంటే మండల ఫండ్స్ మనకి ఇస్తారో ఇయ్యరో, ఇంకా అదంతా అన్న మీద భారం వేస్తున్నాం.
ఇక్కడికి విచ్చేసిన మన జ్ఞానేశ్వరుడు అన్న గారికి నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా వచ్చి జెండా ఎగరడం జరిగింది రత్నపల్లె గ్రామంలో. మన బీసీల ముద్దుబిడ్డ జ్ఞానేశ్వరవాడు అన్నగారు మన గ్రామానికి మన గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ గవర్నమెంట్లో చేసింది ఏమీ లేదు. ఇప్పుడు ప్రభుత్వం గెల మన ప్రభుత్వం వచ్చినాక మన ఎమ్మెల్యే గారి దృష్టికి అన్నగారు తీసుకుపోయి సీసీ రోడ్లు అయితేనేమి, మన ట్యాంక్ ఇది పడిపోయే మార్గంలో ఉండేది, ఈ ట్యాంక్ కూడా రిపేర్ చేయడం జరిగింది. ఎస్సీ కాలనీలో కూడా సీసీ రోడ్డు, బీసీల కా బీసీ కాలనీ బోయే బోయే వీధిలో కూడా సీసీ రోడ్లు వేయడం జరిగింది. ఇంకా అన్న దృష్టికి మా గ్రామంలో చాలా ఇబ్బందులు, రోడ్ల విషయంలో చాలా ఇబ్బందులు ఉన్నాయి. అవి కూడా అన్న దృష్టికి తీసుకోవాల్సింది తీసుకోవాల్సిందిగా అన్నగారిని కోరుతున్నాము.
మురికి కాలువ
ఈ ప్రభుత్వంలో మనము ఇప్పుడు ఆల్రెడీ ఒక నాలుగు పథకాలు అయిపోయినాయి. జనాలు ఇప్పుడు గ్యాస్ సిలిండర్లు అయితే గ్యాస్ సిలిండర్లు వదిలినాడు. నెక్స్ట్ మంత్ వచ్చేసి ఈ తల్లికి వందనము, ఈ రైతు దానిల గురించి కూడా నెక్స్ట్ మంత్ మన సీఎం ఆదేశాల మేరకు సీఎం గారు కూడా వదలడం జరుగుతుంది. ఇంకా ఏదన్నా కానీ మా గ్రామానికి అన్నగారు దృష్టికి మా గ్రామాన్ని కొంచెం పర్సనల్గా తీసుకొని గ్రామం గురించి అభివృద్ధి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకోవాల్సిందిగా అన్నగారిని కోరు కోరుతున్నాము.
ఈనాటి నలభై మూడవ వార్షికోత్సవ దినోత్సవానికి వచ్చినటువంటి ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు రత్నపల్లి గ్రామానికి రావడం జరిగింది. ఈరోజు ఈ యొక్క వేదిక ద్వారా కృష్ణారెడ్డి అన్న గారు, ఆనంద్ గారు, మరి మాజీ మండల అధ్యక్షుడు జయరాం గారు, పి కృష్ణుడు, నా మిత్ర సోదరులందరూ కూడా, ఈ యొక్క గ్రామ ప్రజలు, సోదరి సోదరిమణులు అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు ఈ రాష్ట్రమంతటా కూడా నలభై మూడవ వార్షికోత్సవము, ఆవిర్భావ దినోత్సవము జరుపుకుంటున్నారు. మరి కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు అనేకమైనటువంటి బడుగు బలహీన వర్గాల వారికి చేయూతనిస్తూ ఈ రాష్ట్రాన్ని సస్యశ్యామలంగా ఉంచినటువంటి ఘనత నందమూరి తారక రామారావు గారికే దక్కుతుంది. అదే నడవడికలో అదే ఒరవడిలో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా అదే ఒరవడిలో నడుపుతూ బడుగు బలహీన వర్గాల వారికి చేయూతనిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని అన్ని గ్రామాల్లో ఈ రాష్ట్రమంతటా కూడా విజయవంతం చేయాలన్నటువంటి దృఢ సంకల్పంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ముఖ్యంగా ఈ రాష్ట్రం గత ప్రభుత్వాలకి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వంలో చేస్తున్నటువంటి అభివృద్ధి పథకాలని మనమందరం కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు ఎస్సీ కాలనీ అయితేనేమి, బీసీ కాలనీ అయితేనేమి, వాటర్ ట్యాంక్స్ అయితేనేమి, మరి డ్రైనేజ్ అయితేనేమి, ఇవన్నీ కూడా తొమ్మిది నెలల కాల పరిమితిలో ఎమ్మెల్యే గారు కెఈ శ్యామ్ కుమార్ గారు చొరవ తీసుకొని మరి రోడ్లు వేయించడం జరిగింది. అదేవిధంగా గ్రామ గ్రామాల్లో కూడా ఈ రోజు సమ్మర్ ఏదైతే ఉందో ఆ సమ్మర్కి కూడా నీటి సమస్యను తీర్చే విధంగా ఎమ్మెల్యే గారి యొక్క ప్రతిపాదన ఆర్డబ్ల్యూఎస్ ఏఈ గారికి, డిఈ గారికి చెప్పడం జరిగింది. మరి మనం అందరం కూడా గమనించాలి, సూపర్ సిక్స్లో ఏవైతే వాగ్దానాలు చేసినటువంటి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు క్రమక్రమేణా కూడా మరి తల్లికి వందనమైతేనేమి, ఎంతమంది పిల్లలుంటే మనం ఎన్నికల ప్రచారంలో ఏదైతే చెప్పామో ఆ యొక్క నమ్మకాన్ని వమ్ము చేయకుండా మీకు అందరికి కూడా చేయడానికి సిద్ధంగా మరి అసెంబ్లీలో తీర్మానం చేయడం జరిగింది. రైతన్నలకు కూడా ఈరోజు రైతు సోదరులు ఏదైతే ఇరవై వేల రూపాయలు ఇస్తామన్నటువంటి వాగ్దానం కూడా తీర్మానం పెట్టడం జరిగింది. అదేవిధంగా గ్యాస్ కనెక్షన్లు, అదేవిధంగా ఏదైతే బస్సు సౌకర్యాన్ని క్రమక్రమేణా సూపర్ సిక్స్లో ఏవైతే చెప్పాడో తప్పకుండా తూచా క్రమక్రమేణా కూడా మనకందరికి కూడా చెప్పిన వాగ్దానం నెరవేరుస్తారని చెప్పేసి తద్వారా తెలియజేస్తా ఉన్నాం.
కే కృష్ణమూర్తి కే కృష్ణమూర్తి ద్వారా ఈ ఊరుకు నీటి సమస్య,
ఈరోజు కే గౌరవ ముఖ్యమంత్రి గౌరవ గౌరవనీయులైనటువంటి మాజీ ఉప ముఖ్యమంత్రి కె కృష్ణమూర్తి గారు దాదాపుగా మరి చెరువులకు నింపడం జరిగింది.
నీళ్లు నీటి సమస్య నీళ్లు కూడా ఆయనదే బ్రహ్మగుండం కాడ నుంచి తెప్పించారు
మరి నీళ్లు కూడా ఆయన ఈ యొక్క బ్రహ్మగుండం కాడ నుంచి రత్నపల్లె గ్రామానికి సపరేట్గా పైప్ లైన్ వేయించి మరి నీళ్లు తెప్పించినటువంటి ఘనత కె కృష్ణమూర్తి గారికి దక్కుతుందని చెప్పేసి ఈ సభాముఖంగా మీకు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఆయనకే.
చెరువులకు ఈరోజు అరవై నాలుగు చెరువులకు రెండు వందల అరవై కోట్ల రూపాయలతో నిర్మాణం చేసి సెవెంటీ పర్సెంట్ దాకా పూర్తి చేసి థర్టీ పర్సెంట్ పూర్తి చేయలేని గత ప్రభుత్వాలు ఈరోజు అది కూడా కంటిన్యూషన్ మనమే నీళ్లు విడిపించి చెరువులకు నీళ్లు నింపి రత్నపల్లె గ్రామంలో మూడు కార్లు పండించే విధంగా ఈరోజు రైతన్నలకు కూడా నీరు అందించే విధంగా మరి మన ఎమ్మెల్యే గారు శ్యామ్ కుమార్ గారు మరి ప్రతిపాదనలు తీసుకోవడం జరిగింది. ఇవన్నీ ఒక్కసారి ఆలోచన చేస్తే మనము పొదుపు లక్ష్మి మహిళలకు అనేకమైనటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు బ్యాంకు లోన్లు ఏర్పాటు చేస్తున్నటువంటి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. ఈరోజు క్రమక్రమేణా బీసీలకు ఇచ్చాడు, బీసీ మైనార్టీలకు ఇచ్చాడు. ఈరోజు ఎస్సీ సోదరి సోదరి మనందరూ కూడా రాబోయే రోజుల్లో వాళ్ళకు కూడా ఉపాధి కింద వాళ్ళ యొక్క కులవృత్తుల కింద ఏర్పాటు చేస్తూ మనకందరికి కూడా అభివృద్ధి పరచడానికి ప్రభుత్వం ముందుందని చెప్పేసి దానికి మనకు అందరం కూడా అనుకూలంగా పనిచేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు బీసీ మహిళలైతే దాదాపుగా మరి కుట్టు మిషన్లు ఇవ్వడం జరుగుతూ ఉంది. వాటన్నిటికి కూడా మరి వయా మరి కృష్ణారెడ్డి అన్న గారు కానీ ఆనంద్ గారు వాళ్ళని ఎవరైనా సంప్రదిస్తే సంబంధిత అధికారులతో ఎంఆర్ఓతో కానివ్వండి, మరి ఎంపీడీఓ గారి అని వాళ్ళతో అంతా కూడా సంప్రదించి మీ అందరికి కూడా కుట్టు మిషన్లు ఇస్తున్నారు. ఇప్పుడు అప్లికేషన్లు పెట్టుకొని మహిళలందరూ కూడా కుట్టు నేర్చుకున్నటువంటి మిషన్ నేర్చుకున్నటువంటి ప్రతి మహిళకు కూడా ఈరోజు ఇవ్వడానికి సిద్ధంగా ఉంది ప్రభుత్వం. ఇవన్నీ కూడా గమనించాలి. గత ప్రభుత్వంలో ఏమీ చేయలేనటువంటి పరిస్థితుల్లో రేపు రాబోయే స్థానిక ఎలక్షన్లో మన క్యాండిడేట్ ఎవరైతే ఉంటారో వారికి సస్యశ్యామలంగా మనం అందరం కూడా పట్టు పట్టి గెలిపించుకునే బాధ్యత మనం అందరం తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కనుక దయచేసి దయ ఉంచి తెలుగుదేశం ప్రభుత్వమే మనకి అభివృద్ధి కనుక మనకందరం అభివృద్ధి పడాలంటే మనం ఏదైతే ఈ నాయకులు మనం ఎవరైతే క్యాండిడేట్ని ఏర్పాటు చేస్తారో ఆ క్యాండిడేట్ని తప్పకుండా గెలిపించుకోవాల్సినటువంటి బాధ్యత మనం తీసుకోవాలని చెప్పేసి సభ ముఖంగా మీకు అందరికి కూడా విజ్ఞప్తి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.